నుంచి గత కొద్ది రోజులుగా చూస్తున్నటువంటి, అదేవిధంగా గౌరవ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, గౌరవ పాత్రికేయ మిత్రులు, ముంపు గ్రామానికి సంబంధించినటువంటి ప్రముఖులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించినటువంటి విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముంపు గ్రామాలకు సంబంధించినటువంటిది ప్రధాన డిమాండ్, ప్రధాన సమస్యల పరిష్కారం కోసం అనేక సందర్భాల్లో ఓ పది సంవత్సరాలు రెండు వేల పదిహేను నుంచి అనుకుంటా పోరాటాలు ఉధృతం చేసి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ప్రధానంగా గత ప్రభుత్వం ఐదు లక్షల నాలుగు వేలు డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి హామీ ఏదైతే ఉందో అది అమలు కావాలని చెప్పని, తదుపరి పట్టాలు, తదుపరి పద్దెనిమిది సంవత్సరాలకు సంబంధించినటువంటి వారికి సంబంధించిన అంశము, ఇంకా వ్యక్తిగతకు సంబంధించిన సమస్యలు అనేకం కూడా కలుపుకొని అనేక ఉద్యమాలు చేసిన ఆ ఉద్యమాల్లో నేను మీతో పాటు ఉన్నటువంటి సందర్భం, ఆ సమస్యలు భవిష్యత్తులో పరిష్కారం కావాలని చెప్పినటువంటి ఆలోచనతో అనేక మంది కాంగ్రెస్ పార్టీ ప్రముఖులు ఉన్నటువంటి నాయకుల్ని ఈ ఉద్యమంలో పాల్పంచుకునేలా చేయడం, కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని చేస్తే మేము సమస్యల పరిష్కారం సాధనకి ఇబ్బంది అని చెప్పని అఖిల పక్షంగా ఏర్పడి ఐక్య కార్యాచరణ కమిటీగా కూడా ఏర్పడి అన్ని పార్టీలు కలుపుకుని పోయినప్పుడు అగ్రభాగాన్ని కాంగ్రెస్ పార్టీ నిలబడ్డప్పుడు శ్రీధర్ బాబు గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కానీ, కవ్వంపల్లి సత్యనారాయణ గారు కానీ, చొప్పదండి ఎమ్మెల్యేగా గెలిపిన మేడిపల్లి సత్యం గారు కానీ, ఆఖరికి పీస్ అధ్యక్షుడు ఉన్నటువంటి ఆనాటి హోదాలు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సైతం తీసుకొని వచ్చి మన ముంపు గ్రామాలకు సంబంధించిన సమస్యలు వారి దృష్టికి తీసుకొని పోయే ప్రయత్నం చేసిన సందర్భం. ఎందుకంటే భవిష్యత్తులో నా ఒక్కడి గొంతు సరిపోతుందో లేదో ఈ ప్రాంత సమస్యలు పరిష్కారం చేయడంలో వీళ్ళ ఈ నాయకులందరినీ కూడా ఇన్వాల్వ్మెంట్ చేయాలని చెప్పండి. రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించిన అంశమే కానీ, కలిగొండ సూరం ప్రాజెక్ట్ సంబంధించిన అంశమే కానీ, ప్రధాన అంశాలు నియోజకవర్గంలో వెనుకబడిపోతున్న వేములవాడ భవిష్యత్తులో ముందుకు తీసుకుని పోవాలని చెప్పని, వీరందరి సహకారం ఉండాలని చెప్పని ఆనాడు మన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలపైన పోరాటంలో భాగస్వాములు చేసినటువంటి సందర్భం మీరందరూ కూడా చూశారు. దేవుడి దయ వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల ప్రభుత్వం ఏర్పడడం, మీ బిడ్డగా నేను ఎమ్మెల్యే గెలుపొందడం, రేవంత్ రెడ్డి గారి సర్కారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత మనం ముందుకు పోయేటువంటి క్రమంలో ప్రధాన డిమాండ్ ఏదైతే ఉందో ఇండ్లకు సంబంధించి చెప్పినప్పుడు నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు నుంచి రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఈరోజు మన ప్రాంతానికి నిధులు మంజూరు చేసినటువంటి సందర్భం మీరు అందరూ కూడా చూశారు. ఇందులో ఈ నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లు ఇవ్వాలని చెప్పి అనుకున్నప్పుడు, ఇప్పుడే కలెక్టర్ గారితో చర్చ జరుగుతున్నప్పుడు, ఈరోజు ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే ఇవి వచ్చిన ఫిఫ్టీ పర్సెంట్ కాబట్టి ఇంటికి ఒకరికి ఇవ్వాలని చెప్పని మీరు ఇచ్చిన పేర్లను యథాతథంగా మనం పంపిస్తే, ఆ విధంగా కాకుండా ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు, ఒక ఇంట్లో ఏడుగురు ఏడుగురు రావడం వల్ల వస్తాం, మీకు రాని వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పినప్పుడు వచ్చిన వాళ్ళకు నాలుగు సంతోషమే, వచ్చిన కుటుంబానికి ఏడుగురు సంతోషం, ఎందుకు ఇచ్చినామనే ఆలోచన కాకుండా అందరికీ సమంగా పంచాలని చెప్పి అనుకున్న నిర్ణయానికి అనుకూలంగా రాలేదని చెప్పి ఒక మాట చెప్పినప్పుడు కలెక్టర్ గారి దృష్టి కూడా ఆ అంశాన్ని తీసుకొని పోవడం జరిగింది. రేపే మధ్యాహ్నం రెండు గంటలకు వారు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ దగ్గర మన ఆర్డీఓ దగ్గరికి మీ కనకయ్య గారు, మీ సమ్మె సభ్యులు ఒక నలుగురు ఐదుగురు, మరి మూడు పది మంది పోకుండా ఒక కమిటీ, మండల కమిటీ వెళ్ళి కూర్చొని ఇంకా ఎవరెవరు రాలేదు వారిని కూడా లిస్ట్ ఇచ్చింది. మన దగ్గర ఇంకా కరెక్ట్ గా ఆరు వందల పైచిలుకు ఇంక ఇళ్ళు మన దగ్గర ఉన్నాయి, ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం వాళ్ళందరికీ కూడా ఇప్పించుకున్నటువంటి కార్యక్రమాన్ని చేసుకుందాం వాటి సందర్భంగా చెప్తూ, మరో మాట కూడా వేదిక మీద ఉన్నటువంటి సంబంధించిన సమస్యలన్నీ చెప్పుకోండి. ఒక దరఖాస్తు దేని దానికి విడివిడిగా కాకుండా దేని దానికి దరఖాస్తు ఇచ్చిన సమస్య పరిష్కారం అవడానికి అవకాశం ఉంటుంది. నేను మీ అందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, కష్టాలు ఉన్న వారి వెంట కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఆ కష్టాలను కడతీర్చే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. నిస్సహాయులకు సహాయాన్ని అందించడం లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా అపన్నాస్తాన్ని అందించడం ధ్యేయంగా పనిచేస్తామని మాటిచ్చింది కాబట్టి తప్పనిసరిగా అందరికీ సహకారం అందించే కార్యక్రమాలు తీసుకొని ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పని మాట సందర్భంగా మీకు తెలియజేస్తూ ఒక్క మాట చెప్పి, నేను కామారెడ్డిలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పినటువంటి ఆ గడ్డపైనే పదిహేనో తేదీన లక్ష మందితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్న క్రమంలో సమాయత్త సభ కోసం ఈ రోజు రమ్మన్నారు. పన్నెండు గంటలకు, పన్నెండు అవుతుంది, వెళ్ళాలి. మరి ఆ కార్యక్రమం మీరు అందరూ రావాలని చెప్పి సందర్భం ఇదే వేదిక మీద వారిని అందరికీ కూడా కోరుతూ, బహుశా ఈ జిల్లాలో నాలుగు మండలాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలించాలని ఒక నిర్ణయం అయింది. గంభీరావుపేట, ముస్తాబాద్, ఎల్లారెడ్డిపేట, వీర్నపల్లి ఆ నాలుగు యాభై ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్ లో ఉంటే మరి అధికారిక మీటింగ్ కాబట్టి బహుశా కలెక్టర్ గారు కూడా తగు చర్యలు తీసుకుంటారని చెప్పనేటువంటి ఆలోచన సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి సభకు మీరు అధికారులు అందరు రావాలని చెప్పని. కూర్చొని కూర్చోబెట్టారు అందరికీ. నీ ఈలలు చూస్తున్నా మస్తు కూర్చో, నీ ఈలలు నీ సంపర్కం చూస్తున్నా కూర్చో. ఇక్కడ కూర్చోబెట్టారు. ఒక విషయాన్ని చెప్పి మీడియా ఉంది కాబట్టి, కాళేశ్వరం లేకుంటే ఏదో చూస్తున్నా పాపం, ఏది వాటిని ఏమంటారు, ఫ్లెక్సీలా ఫ్లెక్సీలు కడుతున్నాడు పాపం. కాళేశ్వరం లేకుంటే ఈ నీళ్ళు ఎక్కడి అని. అరే శుంఠలనన్నా సన్నాసులనన్నా కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ దగ్గర నీళ్ళు ఆగినానే మేడి మేడిగడ్డ కుంగిపోయి మేడిగడ్డ కుంగిపోయి అన్నారం సుందిళ్ళ దగ్గర బుంగలు పడి నీళ్లు మొత్తం పోతున్నాయి. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఎన్డిఎస్ఏ అసలు ఆ మేడిగడ్డ కుంగిందే బీఆర్ఎస్ గవర్నమెంట్ లా, ఎన్డిఎస్ఏ అధికారులు వచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్ లా. ఇక్కడ నీళ్లు ఆపితే ఈ కింది నలభై గ్రామాలకు ఇబ్బంది, భద్రాచలం గుడి కూడా ఇబ్బంది. మీరు నీళ్లు ఆపకుంటే బీఆర్ఎస్ హయాంలోనే గేట్లను తెరిపిస్తే పోయి సముద్రం నీళ్లు పడ్డాయి. ఇప్పటికి కూడా ఒక్క చుక్క నీరు అక్కడ మనం ఆపుతలేము. వాళ్ళేమో ఫ్లెక్సీలకి కాళేశ్వరం లేకపోతే నీళ్ళు ఎక్కడ అంటుండ్రు. ఆనాటి దివంగత మాన్యత రాజశేఖర్ కట్టిన ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ద్వారా నీళ్ళు వస్తున్నాయి మనకు. మిడ్ మానేర్ డ్యామ్ కానీ ఎల్ఎండి కానీ ఎస్ఆర్ఎస్పి నుంచి వరద కాలువ ద్వారా నీళ్లు వస్తున్నాయి. రోజు డెబ్బై వేల క్యూసెక్ల నీరు వచ్చి ఏమేమి చేరి ఇరవై ఐదు టీఎంసీ దాటినట్టుంది. ఈ నీళ్ళని చూసి మా కాళేశ్వరం నీళ్ళు అంటే సిగ్గుండాలని అడుగుతున్నా. ఈ ఫ్లెక్సీలు కట్టి ఏ మార్చి ఇంకా ప్రజల ద్వారా ఏం సాధించాలనుకుంటున్నారు అని అడుగుతా ఉన్నా. ఆ ఫ్లెక్సీలలో కట్టినటువంటి దానిలో అసలు అర్థం ఉందని అడుగుతున్నా. ఈ కాళేశ్వరం లేకపోతే ఈ నీళ్ళు ఎక్కడి అంటే కాళేశ్వరంలో నీ చుక్క నీరే ఆపుతలేము ఈసారి. పోయినసారి కాళేశ్వరం దగ్గర చుక్క నీరు ఆపకుండా ఆనాటి ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా నీళ్లు తీసుకొని వచ్చి మనం ప్రాజెక్టులను ద్వారా రైతులకు నీరు ఇస్తే ఈరోజు ప్రజలను ఏమార్చడానికి, ప్రజలు మభ్యపెట్టడం, రైతులు తప్పుదో పట్టించడానికి గ్రామ గ్రామాన ఈ కాళేశ్వరం లేకపోతే నీళ్ళు ఎక్కడ చెప్పి ఫ్లెక్సీలు కట్టడం విడ్డూరం అనే మాట చెప్తున్నా. విడ్డూరము, ముక్కున వేలు వేసుకున్నటువంటి సందర్భం ప్రజలందరూ ఆశ్చర్యపోతున్నారు. అరే కాళేశ్వరం దగ్గర చుక్క నీరు మేడిగడ్డ దగ్గర ఆపుతలేరు, సుందరి దగ్గర ఆపుతలేరు, ఎందుకు వీళ్ళు ఈ విధంగా మమ్మల్ని మభ్య పెడుతున్నారని చెప్పిన మాట. ఈరోజు ఎన్డీఎస్సీ ఒకటే మాట చెప్పింది, అక్కడ మీది గిట్ట నీటిని ఆపినట్టయితే కింద నలభై గ్రామాలకు ఇబ్బంది అవుతుంది, భద్రాచలం కూడా కొట్టుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పని వాళ్ళు ఇచ్చిన హెచ్చరికల వల్ల ఈరోజు అక్కడ మనం నీళ్లు ఆపుతలేదు. నీళ్లు యథావిధిగా వచ్చిన వచ్చిన కాళేశ్వరం కాడ గోదావరికి వెళ్ళిపోతున్నాయి. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి మీరు అని అనుకుంటే వాళ్ళకి అనిపిస్తలే కానీ మీకు చెప్తా ఉన్నా. ఎల్లంపల్లి ఇరవై ఒక్క టీఎంసీ కట్టింది రాజశేఖర్ గారు, శ్రీపాద ప్రాజెక్ట్. అక్కడ నుంచి నీటిని ఎత్తిపోసుకొని ఎంఎండి తీసుకొని వస్తున్నాం. జవహర్లాల్ నెహ్రూ గారు కట్టినటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా వరదకాలం నుంచి ప్రతిరోజు డెబ్బై క్యూసెక్లు తీసుకొని వచ్చి ఎంఎండీలు వేసి ఎంఎండి నుంచి ఎల్ఎండి తీసుకొని ఇతరత్ర ప్రాజెక్టులు నీళ్లు తీసుకొని పోతున్నాం. వాస్తవం ఇదైతే, వాస్తవం ఇలా ఉంటే గ్రామాలలో ఫ్లెక్సీలు కడుతూ కాళేశ్వరం లేకపోతే ఈ నీళ్ళు ఎక్కడి నుంచి పడడము ఇది విడ్డూరం కాకపోతే మరొకటి ఏందని వాటిని సందర్భంగా రైతులకు విజ్ఞప్తి చేస్తూ బీఆర్ఎస్ వారి మాటలు మాయ మాటలు నమ్మకండి అని చెప్పండి. ఈరోజు రంగు రంగుల బ్రోచర్లలో వేములవాడ దేవుడు అభివృద్ధి జరిగిందని చూపించారు. అప్పుడు జరిగిందా, ఇప్పుడు జరుగుతుందా? ఇప్పుడు జరుగుతుంది కదా. రంగురంగుల వీడియోలలో వేముల రాజన్న ఆలయం అభివృద్ధి జరుగుతున్నట్టు, మూడో బ్రిడ్జి లేకుండా మూడో బ్రిడ్జి ఉన్నట్టు, ఆ మూడో బ్రిడ్జి మీద కారు రయ్యిన పోయినట్టు చూపించారు. కానీ అప్పుడు కార్యక్రమం జరిగితే ఇప్పుడు మూడో బ్రిడ్జి నిర్మాణ పనులు జరగడానికి కోసం మొన్న తిప్పాపూర్ దగ్గర రోడ్డు వెడల్పు చేసే కార్యక్రమం మొదలుపెట్టామా? ఆలోచన చేయమని కోరుతున్నాం. ఈరోజు ఇప్పుడు ఇది కూడా రంగు రంగుల ఫ్లెక్సీలలో ఉన్నటువంటిది నిండా తప్పు అంటున్నా. రంగురంగుల ఫ్లెక్సీలు వేసినంత మాత్రాన ప్రజలు మీ మాటలు నమ్మరు. ఈరోజు ఒక పని చేయండి, బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నా, ఈ గ్రామాల్లో ఫ్లెక్సీలు కట్టు కాదు, ఆనాడు బస్సులలో తీసుకొని పోయి కాళేశ్వరం దగ్గర మేడిగడ్డను సుందిని అన్నాలు చూపించారు కదా, ఇప్పుడు మీరు బస్సులు తీసుకుపోయి పగిలిన కుంగిపోయినటువంటి బ్రిడ్జి చూపించండి, అప్పుడు మీ వాస్తవాలు రైతులకు అర్థమయ్యేటట్టు ఉంటుంది. వాస్తవాలు ఈ విధంగా ఉంటే మీరు ఈ విధంగా ఫ్లెక్సీలు కట్టించి ఏదో ప్రజలు మభ్యపెట్టి లబ్ధి పొందాలనుకుంటే అది ప్రజలు నమ్మరు. వాస్తవాలు వక్రీకరించడాన్ని మేము తప్పుపడతా ఉన్నాం. ఈ వేదిక ద్వారా నేను రైతాంగం విజ్ఞప్తి చేస్తున్నా, కాళేశ్వరంలో కట్టినటువంటి మేడిగడ్డ కుంగిపోయింది, పగిలిపోయింది, అన్నారం సుందరి దగ్గర బుంగలు పడ్డాయి, దాని కింద నుంచి ఇసుక వస్తుంది బయటకు. ఆ ఫోటోలు ఫ్లెక్సీ కడితే బాగుండు వాళ్ళు.
ఈరోజు నేను షార్ట్ లైట్ మా పిఆర్ఓ చెప్తా ఉన్నా, షార్ట్ లైట్ ఫోటో ద్వారా ఆ మూడు బ్రిడ్జి దగ్గర బ్రిడ్జి కింద నుంచి ఇసుక వస్తుంది బయటకు. బ్రిడ్జి లోపల ఉండాలి ఇసుక, బ్రిడ్జి బయటకు రావాలి ఇసుక. అంటే ఆ ఒత్తిడికి బ్రిడ్జి కింద నుంచి ఇసుక వస్తుంది. దాని నిర్మాణం ఆ విధంగా ఉంది. బీసీ ఘోష్ నివేదిక కాళేశ్వరంలో అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పాలి. అసెంబ్లీలో చర్చ జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు, సిబిఐకి అప్పచెప్పడానికి. రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో సిట్ ఉంది, సిఐడి ఉంది. ఒకవేళ వీటి ద్వారా విచారణ జరిపితే కక్ష సాధింపు ధోరణితోటి మా విచారణ జరుపుతున్నారు, మమ్మల్ని లోపలేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పని అని అపవాదును ఈ ప్రభుత్వం మూట కట్టుకోవద్దని పారదర్శకంగా ఉండడానికి ఈరోజు సిబిఐకి అసెంబ్లీ సాక్షిగా సిబిఐ విచారణ జరపని చెప్పినాం. ఇంత పారదర్శకంగా ప్రభుత్వం ఉంటే ఇంకా తెలంగాణ ప్రజలను మభ్యపెట్టే విధంగా ఈ ఫ్లెక్సీల రాజకీయం చేయడం అనేది సమంజసం కాదు. ఆ ఫ్లెక్సీలలో కట్టినటువంటి అన్ని కూడా కాకమ్మ కబుర్లు, కట్టు కథలే. అక్కడ చుక్క నీరు కూడా మనం వాడుకోకుండానే గత సంవత్సరము మన ప్రభుత్వం వచ్చిన మొదట్లో కూడా కాళేశ్వరం దగ్గర చుక్క నీరు తీసుకోకుండానే రెండు లక్షల పైచిలుకు మెట్రిక్ టన్నుల పంటను రెండు పంటలుగా పండించుకున్నటువంటి ఘనత ఈ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పండని పంట భారతదేశంలో తెలంగాణ అత్యధికంగా వరి ధాన్యాన్ని పండించుకున్నటువంటి ఘనత ఈ తెలంగాణ ప్రభుత్వానికి దక్కింది, రేవంత్ రెడ్డి గారి సర్కార్ దక్కింది. అది కూడా కాళేశ్వరంలోని ఆ మూడు ప్రాజెక్టులు చుక్క నీరు తీసుకోకుండా అన్నమాట. ఈ వేదిక ద్వారా మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తూ గ్రామాల్లో చర్చలు చెప్పండి. ఆ ఫ్లెక్సీలలో ఉన్నదంతా కట్టుకథ, ఫ్లెక్సీల ద్వారా ప్రజలు మభ్యపెట్టి కార్యక్రమం చేస్తూ తప్ప మరొకటి కాదు. ఆ మూడు బ్రిడ్జీలల్లో గత సంవత్సరం చుక్క నీరు ఆపలేము, ఈ సంవత్సరం చుక్క నీరు ఆపలేము. ఆ నీరంతా కూడా యథావిధిగా సముద్రంలోకి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు పంపుకున్నారు. వారు చెప్పినట్టుగానే చేస్తున్నారు. ఈ ఎన్డిఎస్ఏ కూడా వాళ్ళ ప్రభుత్వము బీజేపీ మద్దతు ఇచ్చినప్పుడే చట్టం తయారైంది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఈ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికార అథారిటీ అనేది తీసుకొచ్చింది ఒక చట్టం రూపంలో లోక్సభ పార్లమెంట్ ద్వారా. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది. అలాంటి ఎన్డీఎస్ఏని తప్పటి విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే చట్టం తయారైన చెప్పినట్టు మనం విందామా? ఒకవేళ వీళ్ళు నీళ్లు ఆపుకుంటే ఆపిన తర్వాత ఒకళ్ళు కొట్టుకొని పోయి కింద నలభై గ్రామాలు భద్రాచలం గుడి పోతే ఆ విమర్శకు ఎవరు బాధ్యులు అవుతారు? వారి ప్రాణ నష్టానికి, ఆ ఆస్తి నష్టానికి బాధ్యులు అవుతారు కూడా చెప్పని విధంగా బీఆర్ఎస్ చేస్తున్నటువంటి పరిస్థితిని మీరు గ్రామాల్లో చెప్పే ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ, మీరు ఎన్ని కల్లెపల్లి కబుర్లు చెప్పినా, ఎన్ని కట్టుకథలు అల్లినా, ఎన్ని రంగురంగుల బ్రోచర్లలో రంగురంగుల ఫ్లెక్సీలు కట్టినా మీ మాటలు ప్రజలు నమ్మరు, వినరన్న మాట సందర్భంగా నేను తెలియజేస్తూ వాస్తవాన్ని నేను చెప్పే ప్రయత్నం చేసిన ఈ అంశాన్ని బయట ప్రపంచానికి చెప్పడంలో ప్రతి ప్రతి పౌరుడు మరి ప్రజలు చైతన్యపరచడం సిద్ధంగా ఉండాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.